నమస్తే, welcome to T V forty five news. Park చేసిన కారు డిక్కీలోంచి కోటి రూపాయలు విలువ చేసే బంగారాన్ని దొంగిలించిన కేసులో ముద్దాయి పోలీసులు అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కారు పార్కింగ్ చేసిన డిక్కీలోంచి పాత నేరస్తుడు కోనసీమ జిల్లా మొగలమూరు గ్రామానికి చెందిన చింత గణేష్ దొంగతనం చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవి తెలిపారు. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు శ్రీకాకుళం జిల్లా రణస్థలంకు చెందిన పైల దివ్య కారు పార్కింగ్ చేయడం జరిగిందన్నారు. ఇది గమనించిన గణేష్ కారు డిక్కీని బద్దలు కొట్టి రెండు వందల యాభై ఏడు గ్రాముల బంగారాన్ని దోచుకోవడం జరిగిందన్నారు. అన్నవరం తిమ్మాపురంలో రెండు, ద్వారకా తిరుమలలో పార్క్ చేసిన కారులో డిక్కీని బద్దలు కొట్టి దొంగతనం చేయడం జరిగిందన్నారు. కోటి రూపాయలు విలువ చేసే తొమ్మిది వందల ఎనభై తొమ్మిది గ్రాముల బంగారాన్ని దొంగతనం చేయడం జరిగిందన్నారు. దివ్య ఫిర్యాదు చేయడంతో పెద్దాపురం డీఎస్పీ హరిరాజు పర్యవేక్షణలో ప్రత్తిపాడు సిఐ సూర్య అప్పారావు ఆధ్వర్యంలో ప్రత్యేక టీం ఏర్పాటు చేసి ప్రకాష్ ను అరెస్టు చేయడం జరిగిందన్నారు. అతని నుంచి బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఈ కేసును ఛేదించిన డీఎస్పీ హరిరాజు, సిఐ సూర్య అప్పారావు, ఎస్ఐలు Shri Sriharibabu Prasad, head constable Durga Sekhar Reddy, constable Prasad స్వామిలను ప్రత్యేకంగా అభినందించి రివార్డును అందజేశారు. ఈ సమావేశంలో సిఐ సత్యనారాయణ, డీఎస్పీ హరిరాజు తదితరులు పాల్గొన్నారు.
బాబు అదే ఒకసారి పైకి పైకి ఎస్ఐ మీరు ఆ పక్కన ఉండే, మీరు ఆ పక్కన ఉండే, కొద్ది పైకి ఎక్కు నువ్వు.
సార్ పైకి ఎక్కండి సార్ మీరు.
ఆయన ఉంటే అర్థం సార్. బాబు సార్ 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 రండి సార్. బాబు స్నాక్స్ ఉన్నాయి కదా.
మేము కూడా మీ మీతో కలిసిపోతాం.
రే తమ్ముడు సీను, ఒకసారి రారా. రే సీను, ఒకసారి రా బ్రదర్.
ఒక్క నిమిషం. కొండగట్టు.
ఓకే.
అది.
ఓకే.
సార్ సార్ ఒకసారి.
దగ్గర సార్, ఒక నిమిషం. అంటే.
సార్, ఒకసారి అలా చేయండి సార్.
ఇది డిక్కీదా? అన్నవరం.
ఈ C I B Suryapparao garu sir. S I G Sri Haribabu Annavaram sir. Shri L Prasad additional S I Annavaram. C I ఎలా వచ్చారు? H C twenty five ninety five S Venkataramana Annavaram P C twenty thirty six thirty N Srinu. M Nageswararao P C thirteen seventy two Annavaram. Durga Sekhar Reddy inspector I T core. C H Prasad H C twenty three fifty I T core.
బాగా అరెస్ట్ చేశారు సార్.
మనకి అన్నింటిలోనూ IT core బాగా సపోర్ట్ ఉంది sir. H G eight one six K Nageswararao Yeleswaram P S P C twenty three sixty three I T core P S M A Swamy.
Okay sir.
ఓకేనా? అన్ ఒకటి డిక్కీ అఫెన్స్, మిగతావన్నీ హౌస్ బ్రేకింగ్. నుంచి కొంత బంగారం మిస్ అవటం జరిగింది. ఆ బంగారం మిస్ అయిన నిమిత్తం ఒక స్పెషల్ టీం ఫామ్ చేయమని చెప్తే పెద్దాపురం డిఎస్పి గారు ప్రత్తిపాడు ఇన్స్పెక్టర్ గారితో ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి విత్ ఇన్ ట్వంటీ డేస్ చింతా గణేష్ అనే ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ చింతా గణేష్ అనే ముద్దాయిని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఇంట్రాగేట్ చేస్తే అతను దగ్గర దగ్గర ఒక ఐదు పాత దొంగతనాల్లో, మొన్న రీసెంట్గా జరిగిన ఏడో నెల దొంగతనం కాకుండా అంతకుముందు ఇంకా నాలుగు దొంగతనాల్లో కలిపి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది గ్రాముల బంగారం రికవరీ ఇవ్వడం జరిగింది. It is nearly one K G gold. మొత్తం కాకినాడ డిస్టిక్లో నాలుగు కేసులు ఇందులో, అట్లనే ఒక ద్వారకా తిరుమలలో చేసిన గ్రేవ్ అఫెన్స్ కూడా ఒక డిటెక్ట్ అవ్వడం జరిగింది. వీటన్నిటి రికవరీకి ఎఫర్ట్స్ పెట్టి ఇంత వన్ కేజీ గోల్డ్ వెనక్కి తీసుకొచ్చినందుకు I appreciate Srihari గారు ఎస్డిపిఓ పెద్దాపురం, అట్లనే అప్పారావు ఇన్స్పెక్టర్ పెద్దాపురం, అట్లనే అన్నవరం ఎస్ఐ హరిబాబు, అన్నవరం ఎస్ఐ ప్రసాద్, అట్లనే వాళ్ళ దగ్గర క్రైమ్లో పనిచేసిన హెచ్సి రమణ, పీసీస్ నాగేశ్వరరావు, శ్రీనివాస్, అట్లనే హోంగార్డ్ నాగేశ్వరరావు, వీళ్ళకి సపోర్ట్ చేసిన I T core team Durgasekhar inspector, అట్లనే హెచ్సి ప్రసాద్, పిసి స్వామి, వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. వీళ్ళతో పాటుగా అంకబాబు C C S inspector also supported them. So I appreciate all of them. ఇట్లా ఎప్పుడైనా దొంగతనాలు జరిగినప్పుడు డిటెక్షన్తో పాటు రికవరీ అయితే పబ్లిక్లో పోలీస్ మీద కాన్ఫిడెన్స్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. So I appreciate them for their efforts in getting this good work done. Thank you. లో కదా దొరికాడు. మన దగ్గర ఇరవై నాలుగులో చేశాడు, బట్ దొరికింది ఇప్పుడే దొరికాడు, ఒక్కడే, సింగిల్ అఫెండర్. Thank you.